హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి కంచి పట్టు శారీస్లో అయితే శారీస్ అయితే వచ్చాయి. మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar first floor 101లో అయితే ఉంటుంది. ఇవాళ అయితే చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాము, మంచి ఆఫర్లతో ఎప్పటికీ పెడుతూనే ఉంటామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. ఈ కలర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా రేర్ కలర్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి 9 ఇంచెస్లో బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్టి వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ. ఇంకా కలర్స్ ఉన్నాయండి, నేను అన్ని చూపిస్తాను చూడండి. మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే green with blue colour combination. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. బయట అయితే 6500 అలా ఉన్నాయి శారీస్. మనమైతే జస్ట్ 5250 రూపీస్కే ఇస్తున్నాము. చూడండి, మెహందీ గ్రీన్ కలర్ అండి, విత్ రెడ్ కలర్ బార్డర్, చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మంచి యాష్ కలర్కి గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్ మంచి నేరేడు పండు కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే చాలా గ్రాండ్గా ఉంది. ఓన్లీ 5250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి, peach with red colour combination. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్ అన్నీ. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేసేయండి. ఇది వచ్చేసి మంచి మిర్చి రెడ్కి blue colour combination. Next colour మంచి పర్పుల్కి లైట్ ఆరెంజ్ కలర్, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి శారీస్. జస్ట్ 5250 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఈ శారీ చూసుకున్నట్టయితే green with light orange colour combination. Next colour yellow with purple colour. ఇవన్నీ అండి ఓన్లీ 5250 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. చూసారు కదండి వాటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మనం పెడుతూనే ఉంటాము. Thank you.